హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani Reddy, Vani reddy recipes కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ పచ్చి బఠానీలతో ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఆరోగ్యాన్నిచ్చే బ్రేక్ఫాస్ట్ సరికొత్త టేస్ట్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పులావ్, బిర్యానీ, కిచిడి, ఉప్మా, చాట్ ఇలా ఏ వంటకానికైనా అదనపు రుచిని, కంటికింపైన రంగునిస్తుంది పచ్చి బఠానీ. ఇందులో పోషకాల మోతాదు ఎక్కువే అనందరికీ తెలిసిందే కదా. ఎప్పుడు మనం బఠానీలను కూరల్లో లేదా చాట్లో వాడుకుంటూ ఉంటాం. మరి మనకు చలికాలంలో దొరికే ఈ బఠానీలను ఇడ్లీ చేసుకొని తింటే రుచి ఇంకా ఆరోగ్యం, శరీరానికి కావలసిన పోషకాలు కూడా అందిస్తాయి. మరి పచ్చి బఠానీలతో ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అరకప్పు బఠానీలు, చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. కావాలనుకుంటే కొన్ని చుక్కల నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయిని పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ ఆవాలు చిన్న మంట మీద చిటపటమన్న తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్న బఠానీ మిశ్రమం వేసుకొని లో ఫ్లేమ్లో అన్ని వైపులా కలుపుతూ 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించి పూర్తిగా చల్లారిన తర్వాత మిగిలిన ఇడ్లీ పిండిని అరకప్పుతో 2 అరకప్పులు తీసుకుంటున్నాను. అరకప్పు మనకి పచ్చి బఠానీ మిశ్రమం తీసుకుంటే దానికి రెండొంతలు ఇడ్లీ పిండి తీసుకోవాలి. మనం ముందే ఉప్పు వేసుకుంటాం కాబట్టి చూసుకొని ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని చల్లారిన బఠానీ మిశ్రమాన్ని వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి మనం బఠానీ మిశ్రమం వేసుకున్నాం కాబట్టి కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది. దీంట్లో కొద్దిగా నీళ్లు వేసుకొని మనం ఇడ్లీ పిండిలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్ర తీసుకొని గుంటల్లోకి కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని అందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న బఠానీ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే స్టవ్ పైన గిన్నె పెట్టుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు మూత తీసి ముందుగా మనం తయారు చేసుకున్న ఇడ్లీ పాత్రను దాంట్లో పెట్టుకొని 15 నుండి 20 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా 5 నిమిషాల పాటు పక్కనుంచుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇడ్లీ పాత్రలని బయటికి తీసుకోవాలి. ఇప్పుడు నిదానంగా ఇడ్లీలు విరిగిపోకుండా తీసుకోవాలి. ఎంతో రుచికరమైన పచ్చి బఠానీలతో చేసిన ఇడ్లీలు తినడానికి రెడీగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఇంకా రుచిగా కూడా. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని దాంతోపాటు కారం పొడి ఇంకా చట్నీతో కలిపి తింటే, సాంబార్తో కలిపి తింటే కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు మీకు నచ్చిన చట్నీతో తినొచ్చు. మరి మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ఇలా పచ్చి బఠానీలతో ఎంతో హెల్దీగా చలికాలంలో దొరికే బఠానీలను పిల్లలకి ఆహారంలో భాగంగా ఇచ్చి మీరు కూడా ఈ రెసిపీని ఎంజాయ్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గుర్తు మీద క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంట్లో దొరికే తక్కువ పదార్థాలతోనే ఎన్నో రకాల ఆరోగ్యకరమైన రుచికరమైన వంటకాలను ఎప్పటికప్పుడు చేసి చూపిస్తూనే ఉంటుంది మీ Vani Reddy. మరొక సరికొత్త వంటకంతో తిరిగి కలుద్దాం. అంతవరకు సెలవు, ఉంటాను. Thanks for.